హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా Saturday morning vlog అనేది మీతో షేర్ చేసుకుంటాను. సాటర్డే అంటే వీక్ ఆఫ్ కదా, సో నా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉంటారండి. తను ఇంట్లో ఉన్నప్పుడు నేను మార్నింగ్ అనేది ఏ విధంగా నా రొటీన్ ఉంటుందో అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ అలాగే నేను చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని కూడా మీతో షేర్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే మార్నింగ్ యాక్చువల్గా ఏంటంటే సాటర్డే సండే ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొద్దిగా లేట్గానే నిద్ర అనేది లేస్తూ ఉంటాను. బట్ ఇలా చేస్తూ ఉంటే ఏమవుతుందంటే పూజ అనేది లేట్ అయిపోతుందండి. సో అందుకోసము అని ఎలాగైనా కూడా 5:30కి అలారం పెట్టుకుని అయితే లేచేసానమాట. సో లేచిన తర్వాత పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజనైతే చేసుకుంటూ ఉన్నాను. సో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏదో ఒకటి పని చేస్తూ ఉంటూ కాసేపు కూర్చుంటూ ఉంటాం కదా. సో అలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే పూజ అనేది లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకోసము అని చక్కగా మార్నింగ్ టైంలోనే పూజని కంప్లీట్ చేసుకుంటే ఇల్లు కూడా మంచిగా పాజిటివ్ వైబ్స్తో నిండిపోతుంది. అండ్ అంతేకాకుండా మనకి కూడా ప్రశాంతంగా మనసుకి హాయిగా ఉంటుంది కదా అని అయితే వీకెండ్ మార్నింగే లేచానండి. మార్నింగ్ లేచి చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకున్నానమాట. నా హస్బెండ్ నిద్ర లేచే కంటే ముందుగానే నేనైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో ఈరోజు సాటర్డే కాబట్టి చక్కగా వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పువ్వులతో అలంకరించుకుని పూజనైతే చేసుకున్నానండి. ఈరోజు అయితే నైవేద్యానికి ఇంట్లో బనానా అయితే ఉన్నాయన్నమాట. సో వాటిని అయితే సమర్పించుకుని ఈ విధంగా పూజని చేసుకున్నాను. అండ్ వెంకటేశ్వర స్వామి పూజ కాబట్టి గోవిందనామాలను చదువుకుని అయితే పూజని చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. చక్కగా ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా అయితే పూజని చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే సాటర్డే మార్నింగ్ పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా గోవిందనామాలు చదువుకుని స్వామివారి దగ్గర అయితే అక్షింతల్ని సమర్పించుకుని నమస్కరించుకున్నాను. తర్వాత అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే నా మార్నింగ్ పూజ అనేది చక్కగా ప్రశాంతంగా ఎలాంటి హడావిడి లేకుండా అయితే కంప్లీట్ అయిపోయింది. సో మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటే ఆ డే మొత్తము కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి. వీక్ డేస్ చేద్దాము అని అనుకుంటే అస్సలే అవ్వదనమాట. ఎందుకంటే లంచ్ బాక్స్ హడావిడి అనేది ఉంటుంది కాబట్టి వీక్ డేస్లో మార్నింగ్ పూజ అనేది చాలా కష్టం. సో ఈ విధంగా ఎప్పుడైనా తనకి ఆఫీస్ వెళ్ళనప్పుడు కానివ్వండి, ఇలా వీకెండ్స్లో మాత్రం కుదిరితే మార్నింగ్ టైంలోనే పూజను చేసుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా అయితే ఈ సాటర్డే కూడా నేను చక్కగా ఉదయాన్నే లేచి ముందైతే పూజను చేసుకున్నాను. తర్వాతే మిగిలిన పనులను చేసుకోవచ్చు కదా అని అయితే ఈ విధంగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఫైనల్గా అయితే సాటర్డే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. చక్కగా ప్రశాంతంగా చాలా సింపుల్గా చేసుకున్నాను. అండ్ ఇంట్లో పూజతో పాటుగానే బయట తులసమ్మ దగ్గర కూడా పూజనైతే చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఈ విధంగా తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా దీపారాధన చేసుకుని అరటి పండునైతే నైవేద్యంగా పెట్టుకుని పూజనైతే చేసుకున్నానండి. సో ఈ విధంగా పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇక బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, నేను డైలీ కూడా వీక్ డేస్లో మొత్తము కూడా మా బ్రేక్ఫాస్ట్ రాగి జావనే ఉంటుంది. సో వీకెండ్స్ మాత్రం ఈ సాటర్డే సండే కంపల్సరీగా ఏదో ఒక టిఫిన్స్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే నేను దోశలు వేద్దాము అని ముందు రోజుగానే ఫ్రైడే నేను దోశలకి బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. సో ముందైతే పూజ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి దోశకి కాంబినేషన్గా అయితే నేను చట్నీని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తానండి. నేను రెగ్యులర్గా దోశల్లోకి చట్నీ అనేది ఇదే విధంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట చట్నీ అనేది. అందుకోసం అని ఇదే విధంగా ఇదే ప్రొసీజర్లో అయితే ఏ బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా చట్నీ అనేది ప్రిపేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, దీనికోసం అయితే చక్కగా అన్నింటినీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే కంప్లీట్గా చల్లారిన తర్వాత చట్నీ అనేది గ్రైండ్ చేసుకుంటాను. అండ్ ఈలోపు అయితే ముందు రోజు బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను అని చెప్పాను కదా. చూడండి, శీతాకాలం వల్ల ఏమో కానీ క్లైమేట్ అనేది చల్లగా ఉంది కదా, సో దానివల్ల ఎందుకో తెలియదు కానీ నాదైతే దోశ పిండి అనేది అస్సలే పొంగటం లేదండి. మీలో ఎవరికైనా టిప్స్ తెలుసుంటే షేర్ చేయండి. బ్యాటర్ పొంగాలి అంటే ఏం చేయాలి అని. సో నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి ఈ టిప్స్ అయితే. సో పిండి అయితే అస్సలే పొంగలేదు. ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే బాగున్నాయి. కానీ మనకి పిండి అనేది పైకి వస్తుంది కదా అండి, లైట్గా పులిసినట్లుగా కూడా ఉంటుంది. సో ఆ ఫ్లేవర్ అనేది లేదనమాట. సో ఈ విధంగా కొద్దిగా బ్యాటర్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుని చక్కగా కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకుని అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా చల్లగా అయిపోయాయి. వీటినైతే మిక్సీలోకి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బ అనేది వేసుకున్నానండి. ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనకి వెల్లుల్లి ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది, తినలేమన్నమాట ఘాటుకి. అందుకోసము అని జస్ట్ ఫ్లేవర్ కోసము ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బనైతే వేసుకున్నాను.
అండ్ దానితో పాటుగా ఫ్లేవర్ కోసం అయితే కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకుని ఫస్ట్ వాటర్ని ఏమి వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకుని చక్కగా ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో చట్నీకి ఇంకా టేస్ట్ రావాలి అని అంటే మాత్రం కంపల్సరీగా పోపునైతే యాడ్ చేసుకోవాలి. సో పోపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. మనకి చక్కగా కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా తినేటప్పుడు పోపు దినుసులు అనేవి తగులుతూ క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటుంది. సో చట్నీ అయితే రెడీ అయిపోయింది. దోశ బ్యాటర్ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే దోశలు వేయటం స్టార్ట్ చేసుకున్నాను. సో నేనైతే ఐరన్ ప్యాన్ పైనే దోశలు అనేవి వేస్తానండి. సో దానిపైన అయితే ప్యాన్ అనేది వేడయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసి ఒక టిష్యూతో అయితే నీట్గా తుడిచేస్తాను. సో తర్వాత అయితే నేను దోశలు అనేవి వేస్తూ ఉంటానన్నమాట. ఐరన్ ప్యాన్ అయినా కూడా మనం ఈ విధంగా చేయటం వల్ల అస్సలు స్టిక్కీగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, మనకి ఈ పెనంకి అస్సలు అతుక్కోకుండా చక్కగా అయితే వచ్చేస్తున్నాయి కదా. సో ఈ విధంగా అయితే నేను దోశల్ని వేసుకుంటూ ఉన్నాను. సో స్టార్టింగ్లో ఏంటంటే నేను కూడా నాన్ స్టిక్స్ అనేవి ఎక్కువగా వాడేదాన్నండి. తర్వాత అయితే నేను హెల్త్ మంచిది కాదు, హెల్త్కి వాడటం వల్ల నాన్ స్టిక్స్ అనేవి అంటూ ఉన్నారు కదా. సో దాని పర్పస్ అయితే నేను వాటిని చేంజ్ చేయలేదు, కానీ కంప్లీట్గా వాడటం మానేశాను అని చెప్పను, బట్ తగ్గించేసాను అనమాట. ఇంకా ఐరన్వి అయితే తీసుకున్నాను సెట్. సో వాటిలోనే నేను కుక్ చేయడం అనేది చేస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు అయితే నేను కొన్ని ప్లెయిన్ దోశలు వేశాను అండ్ కొన్ని అయితే కారం దోశలు వేశాను. కారం దోశలు అంటే రాయలసీమ స్టైల్ కారం దోశలు ఏమీ కాదండి. ప్లెయిన్ దోశ పైనే నార్మల్ కారం ఉంటుంది కదా మనం కర్రీస్లో వేసుకునేది, సో దాంతో అయితే వేస్తానన్నమాట. మనం దీంట్లో అన్ని మసాలాలు వేసుకుంటాం కాబట్టి కూర కారంలో మనకి దోశలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ విధంగా అయితే దోశలు వేసిన తర్వాత నా హస్బెండ్కి అయితే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అనేది సర్వ్ చేశాను, చూసారు కదా. అండ్ వెల్లుల్లి ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బ అనేది వేసి చట్నీ చేశాను అన్నాను కదా, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉందండి. ఒకవేళ మీరు కూడా ఒకవేళ ఇలా వెల్లుల్లి వేసి ట్రై చేయకపోతే ఎక్కువగా వేయొద్దు, చేసేటటువంటి పచ్చడి క్వాంటిటీకి తగ్గట్లుగా 1 లేదా 2 వేసుకుని చేయండి. టేస్ట్ అయితే భలే ఉంది. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినేసామన్నమాట. ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ అనేది ఈ విధంగా దోశలతో అయితే కంప్లీట్ అయిపోయింది. దోశలు ఎప్పుడూ ప్లెయిన్గా కాకుండా అలానే ఎగ్ దోశ, ఆనియన్ దోశ ఇలా వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా కూర కారం పైన వేసుకుని కాల్చుకోండి ఆయిల్ వేసి. లేదు అంటే నెయ్యితో కాల్చుకున్నా కూడా ఇంకా బాగుంటుందన్నమాట. టేస్ట్ అనేది డెఫినెట్గా నచ్చుతుంది, ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే టీ అయితే పెట్టేశాను. ఇది అయితే అల్లం టీ అండి, నా హస్బెండ్కి అయితే ఫేవరెట్ అనమాట. సో కంపల్సరీ అల్లం వేసి చాయ్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే మా ఇద్దరికి టీ కూడా రెడీ అయిపోయాయి.
అంటే మీకు డైలీ టీ అలవాటు అయితే ఏం లేదు, బట్ వీకెండ్స్లో బ్రేక్ఫాస్ట్ అనేది వేస్తాను అని చెప్పాను కదా. సో అలాంటి టైంలో అయితే ఇలా అల్లం టీ అనేది పెట్టుకుని తాగుతూ ఉంటాము. అండ్ అందులోనూ ఆయిల్ ఫుడ్ వడ కానీ ఇలా దోశలు పూరీలు ఇలా తిన్నప్పుడు ఏంటంటే కంపల్సరీగా టీ అనేది పడాలన్నమాట. అప్పుడే మనకి తిన్నది సెట్ అవుతుంది అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాగే ఈరోజు దోశలు వేశాను కాబట్టి అవి తిన్న తర్వాత అయితే టీ అయితే పెట్టేశాను. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే వీకెండ్ మా బ్రేక్ఫాస్ట్ టైం అనేది హ్యాపీగా స్పెండ్ చేశామండి. సో ఇదేనమాట Saturday morning vlog అయితే. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.